తన పేరు శృతి. ఒక సాదాసీదా అమ్మాయి. పెద్ద పెద్ద కోరికలు, గొప్ప గొప్ప ఆశయాలు అంటూ ఏమీ లేవు తనకి. చిన్నప్పటి నుంచి తన తల్లిదండ్రులు తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటే చాలు అన్న ధోరణిలో పెరిగింది శృతి. శృతి సత్యమూర్తి శారదలకు రెండవ సంతానం. వాళ్ళ పెద్ద కూతురు పేరు కీర్తి. కీర్తి మనస్తత్వం శృతి మనస్తత్వానికి చాలా భిన్నంగా ఉంటుంది. వాళ్ళది మధ్యతరగతి కుటుంబమే అయినా కీర్తి ఆశలు మాత్రం ఆకాశంలో ఉండేవి. తమ తాహతకు తగ్గట్టు ఆలోచనలు చేయమని తల్లిదండ్రులు ఎన్నోసార్లు హెచ్చరించారు. కానీ కీర్తి అవన్నీ చెవికెక్కించుకునేది కాదు. అవటానికి ఇద్దరూ అక్కా చెల్లెళ్ళే అయినా కీర్తి శృతితో ఎప్పుడూ ప్రేమగా మెలిగేది కాదు. కానీ శృతి మాత్రం అక్కను ఎప్పుడూ గౌరవి గౌరవంగానే చూసేది. కీర్తికి ఇరవై ఏళ్ల వయసు వచ్చాక తన కాలేజీలో సీనియర్ అయిన సుమన్ అనే అబ్బాయిని ప్రేమిస్తుంది. సుమన్ వాళ్ళది బాగా డబ్బు గల కుటుంబం. అతనితో జీవితం రంగులమయంగా ఉంటుందనేది కీర్తి ఆలోచన. తన ప్రేమ విషయాన్ని ఒకరోజు ఇంట్లో వాళ్ళతో చెబుతుంది.
అమ్మా కీర్తి, నువ్వు బాగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించాలన్నదే మా ఆశ. ఆ తర్వాత నీ పెళ్లి జరిగితే నువ్వు ఏ ఇంటికి కోడలిగా వెళ్ళినా అక్కడ నీకు గౌరవం లభిస్తుంది.
లేదు నానా, నాకు ఈ చదువు ఉద్యోగాల మీద పెద్దగా ఆసక్తి లేదు. మీరు అన్నట్టుగా నాకు ఏదైనా ఉద్యోగం వచ్చినా నేను కూడా బతుకున్నంతకాలం మీలాగే మధ్యతరగతి జీవితాన్ని గడపాలి. అది నాకు ఇష్టం లేదు. సుమన్ వాళ్ళది రిచ్ ఫ్యామిలీ. అతను తనంతట తను నన్ను ఇష్టపడుతున్నాడు. వాళ్ళకి రకరకాల వ్యాపారాలు ఉన్నాయి. పైగా ఒక్కడే కొడుకు. తన చదువు పూర్తయింది కాబట్టి ఇక వ్యాపారాలన్నీ అతనే చూసుకుంటాడు. అలాంటి వ్యక్తిని పెళ్లి చేసుకుంటే నా జీవితం చాలా లగ్జరీగా సాగుతుంది.
కీర్తి, మీ నాన్న చెప్పేది కొంచెం అర్థం చేసుకో అమ్మా. వాళ్ళ స్థాయి వేరు, మన స్థాయి వేరు. నువ్వు ఆ ఇంటికి కోడలుగా వెళ్ళినా వాళ్ళు నిన్ను గౌరవిస్తారని నమ్మకము లేదు.
మీకు అలాంటి అనుమానాలు ఏమీ అవసరం లేదమ్మా. అవన్నీ సుమన్ చూసుకుంటాడు.
లేదు కీర్తి, నువ్వు ఎన్ని చెప్పినా ఈ పెళ్లికి మేము ఒప్పుకోం.
పెళ్లి గురించి ఆలోచించి నిర్ణయం తీసుకునేంత వయసు రాలేదు నీకు. ఇకపై నువ్వు ఈ ప్రస్తావన తీసుకోరాకపోతేనే మంచిది.
అంటూ కోపంగా చెప్పేసి సత్యమూర్తి తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి శృతి అక్క దగ్గరికి వచ్చి, అక్క, నాన్న ఏం చెప్పినా నీకోసమే కదా.
వాళ్ళు క్లాస్ తీసుకోవడం అయిపోయింది, ఇప్పుడు నువ్వు తయారయ్యావా? నీలాగా ప్రతిదానికి అడ్జస్ట్ చేసుకోవడం నా వల్ల కాదు.
అలా కాదక్క, చిన్నప్పటి నుంచి నాన్న మన కోసం ఎంతో కష్టపడ్డారు, మనకు అవసరమైనవన్నీ అందించారు. అలాంటప్పుడు వాళ్ళ అభిప్రాయానికి మనం గౌరవం ఇవ్వాలి కదా.
చూడు శృతి, ప్రతిసారి పెద్దవాళ్ళ మాటలే రైట్ అయిపోవు. నువ్వు నా వైపు నుంచి ఎందుకు ఆలోచించవు? నాకు ఒక మంచి జీవితం దొరకబోతుంటే దానికి సంతోషించాలి. కానీ ఎందుకు మీరంతా అడ్డుపడుతున్నారు?
నీ సంతోషాన్ని నాశనం చేయాలనేది మా ఎవరి ఉద్దేశం కాదక్కా. మనం మధ్యతరగతి వాళ్ళం. ఆకాశానికి నిచ్చెన వేస్తే నష్టం మనకే కదా. పోనీ ఆ అబ్బాయి అమ్మా నాన్నల్ని ఒప్పించి మన ఇంటికి తీసుకురావచ్చు కదా.
వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, మనలాంటి వాళ్ళ ఇంటికి వస్తారా ఏంటి? నా తరపున అమ్మా నాన్న వెళ్ళి వాళ్ళతో మాట్లాడొచ్చు కదా. నన్ను కూడా ఏ గుమస్తాకో పోస్ట్ మ్యాన్కో ఇచ్చి చేసేసి అమ్మలాగా జీవితాంతం అన్నిటికీ సర్దుకుపోయే బతుకునివ్వాలనుకుంటున్నారు. ఎవరెన్ని చెప్పినా నేను తీసుకునే నిర్ణయం నేను తీసుకుంటాను.
నిర్ణయం ఏంటక్కా?
ఇదంతా నీకు అనవసరం, ముందు ఇక్కడి నుంచి పో.
కీర్తి కసరడంతో శృతి చిన్నబుచ్చుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంట్లో జరిగిన సంభాషణ అంతా సుమన్తో చెప్తుంది కీర్తి.
నేను ఇదంతా ముందే ఊహించాను. నేను నీతో చెప్పాను కూడా, మన పెళ్ళికి మీ వాళ్ళు కానీ మా వాళ్ళు కానీ ఒప్పుకోరని. నువ్వే నా మాట వినకుండా ప్రయత్నం చేస్తాను అంటూ బయలుదేరావు.
మరి ఎలా సుమన్? ఎవరూ ఒప్పుకోకుండా మన పెళ్ళి ఎలా జరుగుతుంది?
ఎవరికీ చెప్పకుండా మనం ఎక్కడికైనా దూరంగా వెళ్ళి పెళ్లి చేసుకుందాం.
అమ్మో, పారిపోయి పెళ్లి చేసుకోవాలా?
అవును కీర్తి, ఇప్పుడు అది తప్ప మనకు వేరే మార్గం ఏమీ లేదు. ఓ సంవత్సరం తర్వాత తిరిగొస్తే మన మీద ఉన్న ప్రేమ చంపుకోలేక అందరూ ఒప్పుకుంటారు.
అయినా సరే నాకు భయంగా ఉంది సుమన్. ఎక్కడికని వెళ్తాం, ఎలా బ్రతుకుతాం?
నువ్వేం భయపడకు, ఈ సంవత్సరం అంతా మనం బతకడానికి సరిపోయేంత డబ్బు నేను తీసుకొస్తాను.
అలా ఇద్దరూ మాట్లాడుకొని తాము ఉద్దేశపూర్వకంగానే వెళ్ళిపోతున్నామని ఒక ఉత్తరం రాసేసి ఆ మరుసటి రోజు ఎవరికీ తెలియకుండా వేరే ఊరు వెళ్ళి పెళ్లి చేసుకుంటారు. కూతురు చేసిన పనికి సత్యమూర్తి బాగా కృంగిపోతాడు. కొన్నాళ్ళు పనికి కూడా వెళ్ళడం మానేసి ఇంట్లోనే ఉంటాడు. ఓ రోజు వాళ్ళ దూరపు బంధువు మంగమ్మ సత్యమూర్తి వాళ్ళ ఇంటికి వస్తుంది. సత్యమూర్తి శారద ఆవిడకు మర్యాదలు చేస్తారు. భోజనాలవి పూర్తయ్యాక,
ఏం శారదా, కూతురిని ఆ మాత్రం హద్దుల్లో పెట్టుకోలేకపోయావా? ఎంత పరువు తక్కువ పని చేసిందో మీకు అర్థం అవుతుందా? అది చేసిన పనికి రెండో దానికి కూడా ఏ సంబంధాలు రావు. ఇలాంటి కుటుంబంతో సంబంధం కలుపుకునేదేంటని అందరూ అనుకుంటున్నారు బయట జనాలు.
మీరు చెప్పేది నిజమే వదిన గారు, కానీ ఇప్పుడు మేమేం చేయగలం? కీర్తి మా గుండెల మీద తన్నేసి వెళ్ళిపోయింది.
నేను చెప్పేది కూడా అదే. ఈ రెండోది కూడా అదే పని చేయకముందే ఏదో గంతకు తగ్గ బొంత అన్నట్టుగా సంబంధం చూసి దాని పెళ్లి కూడా చేసేయండి.
కానీ వదిన, శృతి ఇంకా చిన్నపిల్లే, దానికి ఇప్పుడప్పుడే పెళ్ళెందుకు?
ఇంత చిన్న వయసులోనే పెళ్ళంటే మన కాలంలో ఎంత వయసులో పెళ్ళిళ్ళు చేసేవారో మీకు తెలీదా? అయినా మనం పిల్లల్ని కనలేదా? సంసారాన్ని నిలుపుకోలేదా? నా మాట వినండి. సూర్యం అని మాకు తెలిసిన వాళ్ళ అబ్బాయి ఉన్నాడు. తల్లిదండ్రులకు ఒక్కడే సంతానం. పొలాలవి ఉన్నాయి. వాళ్ళ తల్లిదండ్రులు వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఈ అబ్బాయి పట్నంలో ఉద్యోగం చేస్తూ ఉంటాడు. ఉన్న దాంట్లోనే హాయిగా బ్రతుకుతున్నారు. మీరు ఊ అంటే వాళ్ళతో వెళ్ళి సంబంధం మాట్లాడతాను. నా మాట కోసమైనా వాళ్ళు ఒప్పుకుంటారు.
మంగమ్మ ఎన్ని చెప్పినా శారద మనసు ఒప్పుకోదు. కానీ ఎవరూ ఊహించని విధంగా సత్యమూర్తి,
సరే అక్క, నువ్వు వెళ్ళి మాట్లాడు. వీలైనంత త్వరగా పెళ్లి చేసేద్దాం. రెండో కూతురు కూడా గుండెల మీద తంతే తట్టుకునే శక్తి నాకు లేదు.
సత్యమూర్తి మాటలకి శారద, శృతి ఇద్దరూ చిన్నబుచ్చుకుంటారు. కొద్ది రోజుల్లోనే మాటా మంచి పూర్తయి సూర్యంకు శృతికి పెళ్లి జరుగుతుంది. శృతికి పెళ్ళైన తర్వాత అత్తమామలు, భర్త కొద్ది రోజులు అందరూ బాగానే కలిసి ఉంటారు. ఇంట్లో పనులన్నీ శృతినే చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత నుంచి మెల్లమెల్లగా శృతిని తన భర్త పట్టించుకోవడమే మానేస్తాడు. కొద్ది రోజులకి వాళ్ళిద్దరికీ ఒక పాప కూడా పుడుతుంది. ఆడపిల్ల పుట్టిందని శృతి వాళ్ళ అత్త వాళ్ళు శృతిని పాపని అస్సలు పట్టించుకోవడమే మానేస్తారు.
అత్తయ్య, ఆయన సంపాదించే సంపాదన పాప ఆరోగ్యానికి కూడా సరిపోవట్లేదు. కాబట్టి నేను కూడా ఒక చిన్న ఉద్యోగం చేస్తే బాగుండు అని అనుకుంటున్నాను.
ఇన్ని రోజుల నుంచి మా అబ్బాయి మాత్రమే సంపాదిస్తున్నాడు. ఇప్పుడు నువ్వు కూడా వెళ్ళి చేరు. వాడికి కొంచెం సహాయంగా ఉంటుంది.
శృతి ఉద్యోగం చేయడం ప్రారంభించినప్పటి నుంచి సూర్యం ఏ పని చేయకుండా పూర్తిగా భార్య మీద ఆధారపడతాడు. కొద్ది రోజులకి చెడు వ్యసనాలకు కూడా బానిసవుతాడు.
అమ్మా, నేను శృతిని ఎందుకు పెళ్లి చేసుకున్నానో తెలుసా? మనం ఎన్ని మాటలన్నా కూడా మన కాళ్ళ దగ్గర పడి ఉంటుంది అని. ఒక వన్ ఇయర్ ఆగితే శృతి సంపాదించే డబ్బుతో ఊర్లో నాన్న చేసిన అప్పులన్నీ తీర్చేయొచ్చు. ఆ తర్వాత బాగా కట్నం ఇచ్చే సంబంధం చూసి చేసుకుంటే సరిపోతుంది. మనకు కూడా వారసుడు పుడతాడు. అప్పుడు మనందరం కలిసి ఆనందంగా జీవించొచ్చు. దీనితో మనకు అసలు అవసరమే ఉండదు.
ఆ విషయాలన్నీ విన్న శృతికి చాలా బాధేస్తుంది. సూర్యం, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను.
మీ అక్క అలా చేసిందని తెలిసినా కూడా నీకు ఒక మంచి జీవితాన్ని ఇచ్చాం. కానీ నువ్వేం చేస్తున్నావు? మేమిక్కడ మాట్లాడుతుంటే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ప్రవర్తిస్తున్నావు. నా కొడుకు కాబట్టి భరిస్తున్నాడు నిన్ను. అదే ఏరే వాళ్ళైతే.
వేరే వాళ్ళైతే ఏం చేస్తారు చెప్పు? ఆగిపోయావే, మాట్లాడు.
శృతి, మా అమ్మకి మర్యాద ఇచ్చి మాట్లాడు. మా అమ్మ చెప్పిన దాంట్లో తప్పు లేదు కదా.
అవును, నాకు మొన్ననే తెలిసింది మీ అందరి గొప్పతనం గురించి. మొన్న మీరు మాట్లాడుకుంటున్న మాటలన్నీ నేను విన్నాను.
అవునా? సరే అయితే నీకు మా గురించి తెలిసింది కదా. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళి ఎలా ప్రశాంతంగా బ్రతుకుతావో నేను చూస్తాను.
ఏం చేస్తావు సూర్యం?
నేను మగాన్ని, ఏదైనా చేయగలను. నువ్వు క్యారెక్టర్ లెస్ అని, అందుకే నేను నిన్ను వదిలేశానని ఊరు మొత్తం ప్రచారం చేస్తాను.
అంతేనా సూర్యం?
ఈ పాప నాకు అసలు పుట్టలేదని ప్రూఫ్స్ కూడా తీసుకొస్తాను.
ఇంకేం చేయలేవా అని నవ్వుతూ అడుగుతుంది.
రేపు ఆ బిడ్డకి తండ్రి ఎవరు అంటే ఏం చేస్తావు? మొగుడిని వదిలేసిన వాళ్ళని ఎలా చూస్తారో నీకు తెలుసా?
ఏం చేయగలరు? సూటిపోటి మాటలతో నన్ను హింసిస్తారు అంతేగా. నువ్వు ఇన్ని రోజులు చేస్తుంది ఏంటి? అదే కదా. మా అమ్మ నాన్న ఏమీ మాట్లాడలేరని నన్ను పెళ్లి చేసుకున్నావు. నాకొచ్చే సంపాదన మీద బ్రతుకుతూ మీ నాన్నగారు చేసిన ఊర్లో అప్పులన్నీ తీరుస్తున్నావు. నాకు ఆడపిల్ల పుట్టిందని నాతో అవసరం తీరిపోయిందని ఇప్పుడు వేరే ఆడపిల్లని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు. ఇప్పుడు నా లైఫ్ నేను చూసుకోవాలనుకుంటే నన్ను బెదిరిస్తున్నావు. నిన్ను నిన్ను ఇంత సంస్కారహీనంగా పెంచిన మీ పేరెంట్స్ని ఏమనాలి?
ఏంటే వింటున్నాను కదా అని నీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నావు?
సడన్గా ఇంటి డోర్స్ ఓపెన్ అయ్యి పోలీస్ ఇంటిలోకి వస్తాడు.
ఇది వరకు మీరు మీ వైఫ్ని బెదిరించడం, తిట్టడం, కొట్టడం ఇవన్నీ మేము బయట నుంచి విన్నాము. మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం. ఈ ఒక్క ప్రూఫ్ చాలు, పదండి స్టేషన్కి.
అదంతా ఊహించని సూర్యం వాళ్ళ తల్లిదండ్రులు అది చూసి షాక్ అవుతారు. అలా పోలీసులు సూర్యను మరియు వాళ్ళ అత్తమామల్ని పోలీసులు పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. మరో ప్రక్క అందరినీ కాదని వెళ్ళిపోయిన కీర్తి సుమన్ ఇద్దరూ వాళ్ళ పెళ్ళైన సంవత్సరం తర్వాత సుమన్ వాళ్ళ ఇంటికి వెళ్ళినా అతని తల్లిదండ్రులు వాళ్ళని తిట్టి పంపించేశారు. అప్పటికే వారు తీసుకెళ్లిన డబ్బంతా విలాసాలకి ఖర్చు పెట్టేశారు. ఇక చేసేదేం లేక సొంతంగా జీవనం గడపడం మొదలుపెట్టారు. సుమన్ ఏదో చిన్న ఉద్యోగం అప్పటి వరకు విలాసంగా గడిపి ఒక్కసారిగా పేదరికంలో మునిగిపోయేసరికి కీర్తి విపరీతంగా నిరాశకు గురవుతుంది. అలా కొంతకాలం గడిచిపోతుంది. సుమన్ను పెళ్లి చేసుకుంటే తన జీవితం అద్భుతంగా సాగుతుందనుకున్న కీర్తి కీర్తికి భర్త తీసుకొచ్చే చాలీ చాలని జీతంతో సర్దుకుపోవడం చాలా ఇబ్బందిగా మారుతుంది. అందుకే ప్రతిరోజు సుమన్తో ఏదో ఒక వాదన పెట్టుకోవడం మొదలు పెడుతుంది. ఒకరోజు కోపం మరీ ఎక్కువైపోయి, అనవసరమైన కబుర్లన్నీ చెప్పి నన్ను తీసుకొచ్చావు, తీరా చూస్తే ఏదో గతిలేని వాళ్ళలా ఇలాంటి ఇంట్లో కాపురం ఉండాల్సి వస్తుంది. నీకు వచ్చే జీతంతో కనీస అవసరాలు కూడా తీరడం లేదు. అసలు నీతో రాకపోయినా బాగుండేదేమో.
అలా అంటావేంటి కీర్తి? నీకోసమే కదా అంత ఆస్తిని వదులుకొని మరీ వచ్చాను.
ఆ వచ్చావు, వచ్చి ఏం చేసి సాధించావు? నన్ను కష్టపెట్టడం తప్ప. ఇలాంటి జీవితం కోసం మా వాళ్ళను వదిలేసి రాలేదు నేను.
అంటే నువ్వు నా డబ్బు చూసి నన్ను ప్రేమించావా?
నువ్వు నాకు గొప్ప జీవితం ఇవ్వగలవు అనుకుని ప్రేమించాను. లేకపోతే నీతో వచ్చేయడానికి ఏమైనా పిచ్చిదాన్నా నేను?
నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు కీర్తి.
చేతగాని మొగుణ్ణి ఏ పెళ్ళామైనా ఇన్సల్ట్ చేస్తుంది. ఇంకేం చేస్తుంది మరి? నా కర్మకాలి నీతో వచ్చా, చీచి అనుకొని గదిలోకి వెళ్ళిపోతుంది. ఓ రోజు
ఇంత ఆస్తికి వారసుడు ఉండి కూడా గతిలేని వాడిలా ఒకరి కింద ఉద్యోగం చేసుకుని బ్రతకడం ఏంటిరా? ఇదంతా నాకు తెలిసి ఎంత బాధ కలిగిందో తెలుసా? అసలు నీకు ఎందుకురా ఈ బాధలన్నీ? మరేం చెయ్యను నానా, మీరు నా భార్యను నన్ను ఇంటికి రానివ్వడం లేదు కదా.
నువ్వు ఇంటికి తిరిగి వస్తే నేను ఎందుకు కాదంటానురా? మన స్టేటస్కి తగ్గట్టు గొప్ప సంబంధం చూసి నీకు పెళ్లి చేయాలని కలలు కన్నాం మేము. మన ఆస్తిని చూసి నిన్ను వలలో వేసుకుంది ఆ అమ్మాయి. అది నీకు ఎప్పటికీ అర్థం కాదురా. ఇప్పటికైనా మా మాటలు విని ఆమెని వదిలేసి మన ఇంటికి వచ్చేయి. ఏదైనా గొడవ జరిగితే నేను హ్యాండిల్ చేస్తాను.
తెల్లవారేసరికి కీర్తికి ఒక్క మాట కూడా చెప్పకుండా సుమన్ వాళ్ళ ఇంటికి తిరిగి వెళ్ళిపోతాడు. కీర్తి మొదట కంగారు పడుతుంది. ఆ తర్వాత భర్త తన అత్తింట్లో ఉన్న విషయం తెలుసుకొని అక్కడికి వెళ్తుంది. అందరూ కలిసి కీర్తిని అవమానించి అక్కడి నుంచి పంపించేస్తారు. ఇక చేసేదేం లేక పుట్టింటికి తిరిగి వచ్చేస్తుంది కీర్తి. తనని చూడగానే కోపం ఆపుకోలేక ఆ చెంప ఈ చెంప వాయిస్తుంది శారద.
నువ్వు చేసిన దిక్కుమాలిన పనికి కుంగిపోయి ఆ బాధలో ఎలాంటి వాకప్ చేయకుండా నీ చెల్లిని ఆ సూర్యకిచ్చి పెళ్లి చేసి పరోక్షంగా దాని జీవితాన్ని నాశనం చేశారు. ఆ బాధతోనే ఇక్కడ నేను కుమిలిపోతుంటే మళ్ళీ నువ్వెందుకు దాపరిచ్చావు ఇక్కడికి?
అంటూ కూతుర్ని అసహించుకుంటున్నాడు సత్యమూర్తి. అలా అనొద్దు నాన్న, నేను చేసింది తప్పే. కానీ చివరికి సుమన్ నన్ను ఒంటరి దాన్ని చేసి తన దారి తను చూసుకున్నాడు. నాకు ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో పాలుపోలేదు. మీరు కూడా కాదంటే నేను ఎక్కడికి వెళ్తాను చెప్పండి అంటూ తల్లిదండ్రులను ప్రాధేయపడింది కీర్తి. సత్యమూర్తి శారదలు అందుకు ఇద్దరూ ఒప్పుకోకపోయినా భర్త ఆదరణ లేకుండా ఒక ఆడపిల్ల బ్రతకడం ఎంత కష్టమో నాకు తెలుసు నానా. అలాంటి పరిస్థితుల్లో అక్క ఉన్నప్పుడు పుట్టినిల్లు కూడా తనని కాదంటే ఎలా? ముందు మనం తనని ఇంట్లోకి రానివ్వండి, ఏం చేయాలో తర్వాత ఆలోచిద్దాం అంటూ తల్లిదండ్రులను ఒప్పించి కీర్తిని ఇంట్లోకి తీసుకొస్తుంది శృతి. ఇద్దరి కూతుర్లు అత్తింటికి భర్తకి దూరమై పుట్టింటికి వచ్చేయడంతో సత్యం బాధ ఇంకా పెరుగుతుంది. కొద్ది రోజులు గడిచాక ఒకరోజు సత్యమూర్తి, శారద తమ గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు.
పెద్ద అమ్మాయి చేసిన తప్పుకు చిన్నదాని జీవితాన్ని బలి చేసినట్టు అయింది. మనం బాధలో ఉంటే ఇప్పుడు కీర్తి కూడా పుట్టింటికి వచ్చేసింది. ఇప్పుడు ఏం చేద్దామండి?
మగపిల్లలు పుట్టలేదని కానీ నాకు ఒక కొడుకుంటే బాగుండని కానీ నేను ఎప్పుడూ ఆలోచించలేదు శారద. నా ఇద్దరు కూతుర్లని ప్రయోజకుల్ని చేయాలనుకున్నాను. కానీ ఇలా ఇద్దరు నిస్సహాయమైన పరిస్థితుల్లో అత్తింటిని వదిలి తిరిగి వస్తారని అనుకోలేదు. వాళ్ళకి నేను ఏ విధంగా న్యాయం చేయాలో కూడా నాకు తెలియడం లేదు.
అంటూ బాధపడతాడు సత్యమూర్తి. దూరంగా నిలబడి వాళ్ళ మాటలన్నీ వింటున్న శృతికి తండ్రి కన్నీరు చూసి దుఃఖం పొంగుకు వస్తుంది. నా భర్తలో మార్పు తీసుకురావడానికి నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ ఏదీ ఫలించలేదు. కనీసం అక్క కాపురమైనా నిలబెడితే అమ్మా నాన్నలకి సగం బాధ తగ్గించిన దాన్ని అవుతాను అని ఆలోచించి ఆ మర్నాడు సుమన్ వాళ్ళ ఇంటి అడ్రస్ తెలుసుకొని అక్కడికి వెళ్తుంది. సుమన్ను వాళ్ళ కుటుంబాన్ని కలిసి తన అక్కను కాపురానికి తెచ్చుకోమని అభ్యర్థిస్తుంది. కానీ అందుకు కుటుంబంలో ఎవరూ ఒప్పుకోలేదు. చూడండి అంకుల్, ఇద్దరూ కలిసి బయటికి వెళ్ళిపోయి పెళ్ళిళ్ళు చేసుకోవాలన్న ఆలోచన మీ అబ్బాయిదే. భార్యాభర్తలన్నాక ఏదో ఒక గొడవ జరగడం మామూలే. వాళ్ళకి సర్ది చెప్పి కలిసి ఉండేలా చేస్తే అది పెద్దరికం అవుతుంది. దాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళని విడదీస్తే అది పాపం.
చూడు శృతి, మీ అక్క కేవలం డబ్బు కోసమే నన్ను పెళ్లి చేసుకుంది. అది నాకు తన మాటల్లో అర్థమైంది. తన కోసం నేను కష్టపడి ఉద్యోగం వెతుక్కొని తన బాధ్యతను తీసుకుంటే తను నన్ను ఏమి చేతగాని వాడిని అవమానించింది. మీ అక్కకి లగ్జరీ లైఫ్ ముఖ్యం, నేను కాదు.
మా అక్కకి లగ్జరీ లైఫే ముఖ్యమైతే మా అక్క కదా వెళ్ళాల్సింది, మరి మీరెందుకు తనను వదిలి వచ్చేశారు? చూడండి, తను కోపంలో ఉంటే ముందు వెనక ఆలోచించకుండా మాట్లాడేస్తుంది. అది నేను ఒప్పుకుంటాను. కానీ తను మిమ్మల్ని వదిలేసుకోవాలని ఎప్పుడు అనుకోలేదు, ఇప్పటికీ అనుకోవట్లేదు. అయినా సరే మీరు కాదు కూడదు అంటే మాత్రం మీ స్వార్థం కోసం పెళ్లి చేసుకొని ఇప్పుడు మళ్ళీ రోడ్డు పాలు చేశారని మా అక్క చేత పోలీస్ కంప్లైంట్ ఇప్పిస్తాను. దానివల్ల మా అక్క జీవితం బాగుపడకపోవచ్చు, కానీ మీకైతే ఖచ్చితంగా పరువు నష్టమే కదా. మీరంతా కలిసి తెలివైన నిర్ణయం తీసుకుంటే ఏ గొడవలు ఉండవు, మీ ఇద్దరి జీవితం బాగుపడుతుంది. ఆలోచించి మీ నిర్ణయం చెప్పండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శృతి మాటలు సుమన్ మనసును కదిలిస్తాయి.
ఆ అమ్మాయి బెదిరించిందని కాదు, కానీ నేను కీర్తిని మనస్ఫూర్తిగా ప్రేమించాను నాన్న. వాళ్ళది డబ్బున్న కుటుంబం కాకపోవచ్చు, కానీ మన దగ్గరుంది కదా. తనకు అన్యాయం జరిగిందని తను పోలీస్ స్టేషన్ మెట్టు ఎక్కితే అది నిజంగానే నాకు చాలా అవమానం. పైగా మన ఇంటి పరువు కూడా పోతుంది. నా భార్యని నేను తిరిగి ఇంటికి తీసుకురావాలనుకుంటున్నాను. ఇప్పటికైనా ఒప్పుకోండి నాన్న. మరోసారి నేను ఇల్లు దాటితే వెళ్ళే పరిస్థితి రాకూడదంటే మీరు నా మాట వినాల్సిందే. సరేరా, నీ ఇష్టం. నీ జీవితం పాడు చేసే అంత పంతం మాకు మాత్రం ఎందుకు? వెళ్ళి నీ భార్యని తెచ్చుకో.
తండ్రి మాటలకు సంతోషించిన సుమన్ కీర్తి పుట్టింటికి వెళ్ళి తనకి నచ్చజెప్పి కాపురానికి తీసుకువస్తాడు. కనీసం కీర్తి జీవితమైనా బాగుపడిందని శారదా సత్యమూర్తి సంతోషిస్తారు.
అక్క కాపురాన్ని నిలబెట్టావు, మరి నీ జీవితం పరిస్థితి ఏంటమ్మా?
అని శృతిని అడుగుతాడు సత్యమూర్తి. అందరి తలరాతలో అదృష్టం ఉండదు నాన్న. నా భర్తకు ఉన్న వ్యసనం నా జీవితాన్ని నాశనం చేసింది. కనీసం నా బిడ్డకైనా మంచి భవిష్యత్తు ఇవ్వగలిగితే చాలు.
సరేనమ్మా, నీ ఇష్టం.
శృతి ఒక మంచి కంపెనీలో ఉద్యోగం చేస్తూ తన కూతురి బాధ్యతతో పాటు తల్లిదండ్రుల బాధ్యత కూడా భుజాన వేసుకుని వాళ్ళకి తోడుగా ఉంటుంది.
నా కూతురు తన కాళ్ళ మీద తను నిలబడినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. కానీ తనకంటూ ఒక వ్యక్తిగత జీవితం లేకుండా ఒంటరిగా జీవనం గడుపుతుంది. తన సమస్యకు ఇక దేవుడే ఒక పరిష్కారం చూపాలి. తన భవిష్యత్తుకు చక్కని దారి దొరకాలి. అప్పుడే నాకు మనశ్శాంతి.
అంటూ భార్యకు చెప్తాడు సత్యమూర్తి. అక్క చేసిన తప్పుకి, తండ్రి తొందరపాటు నిర్ణయానికి శృతి జీవితం బలైపోయిందనే చెప్పాలి. భవిష్యత్తు ఎలా ఉంటుందో అన్న భయంతో పిల్లల వర్తమాన జీవితాన్ని నిర్ణయించవద్దు. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.